శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి ఒక ప్రత్యేకమైనటువంటి జాతక విశ్లేషణ మీ ముందుకు తీసుకొచ్చాం. జూలై పంతొమ్మిది శనివారం ఈరోజు సాయంత్రం ఐదు లోపులో ఒక అద్భుతమైనటువంటి మార్పు ఈరోజు కుంభరాశి వారికి ఈ నిజం తెలిస్తే మీ కాళ్ళ కింద భూమి జారిపోతుంది. ఈ సంఘటనలు మీ జీవితాన్నే మార్చేస్తాయి. అలాగే ఒక ఊహించని సంఘటన కూడా హఠాత్తుగా తాకబోతుంది. ఇది తెలిసినప్పుడు మీకు ఎటువంటి ఎటువంటి అనుభూతి కలుగుతుంది. ఎందుకంటే ఇది సాధారణమైనటువంటి రోజు కాదు, ఇది ఒక అదృష్టంగా మార్చేటువంటి ఒక సంఘటన. ఇది ముఖ్యంగా చూస్తే కాళ్ళ కింద భూమి కంపించడం అంటే ఏమిటి, అలాగే జ్యోతిష్యంలో కాళ్ళ కింద భూమి కంపించదు అనే మాటకు ప్రత్యేకమైన అర్థం ఉంది. ఇది మనం రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. సో ముఖ్యంగా ఏంటంటే ఊహించని నిజం బయటపడడం, ఇది మొట్టమొదటిది. రెండోది ఊహించని నిజం, ఊహించని అదృష్టం రావడం, ఇది రెండవది. అంటే ముఖ్యంగా ఏంటంటే అది మనం మనసులో ఊగదీస్తుంది ఊహించని నిజం అనేది. ఊహించని అదృష్టం అనేది మనం ఏది అంచనా వే వేసినప్పుడు ఎదురయ్యేటువంటి గొప్ప అవకాశం. ఈరోజు మీరు తెలుసుకోబోయేటువంటి ఒక విషయం అది వ్యక్తిగతంగా మరియు కుటుంబ పరంగా లేదా ఉద్యోగంలో ఉండవచ్చు, కానీ అది మానసిక స్థితిని పూర్తిగా కూడా షేక్ చేస్తుంది. కాబట్టి మీరు వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని తప్పకుండా నొక్కండి. అయితే ఈరోజు మనం కుంభరాశి వారు ధనిష్ట నక్షత్రము మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలు. ఈ పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి కుంభరాశి కిందకైతే వస్తారు. కుంభరాశి రాశి చక్రాలలో పదకొండవ రాశి. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఊహించని విధంగా అదృష్టం వీరికి ఎప్పటికప్పుడు వెంటాడుతూనే ఉంటుంది. అయితే వీరికి ఎప్పుడూ కూడా కుంభరాశి వారు చాలా శాంతి స్వభావంతో కూడినవారు. కానీ ఒక్కసారి కనుక వీరికి భావోద్వేగం వస్తే లోతుగా ఆలోచిస్తారు. ఆ లోతులో ఎంత దూరమైనా వెళ్తానికి వీరు అస్సలు ఆలోచించరు. అలాగే ఈరోజు జరిగేటువంటి సంఘటనల వారికి మొదట కొద్దిగా అస్వస్థతను కలిగించిన తర్వాత అది ఒక గమన మార్గంగా కూడా చూపుతుంది. ఈ అనుభవం ఒక అవకాశంగా మార్చుకోగలిగితే వారు ఏ రంగంలో ఉన్న అద్భుతమైనటువంటి ఎదుగుదల అనేది సాధిస్తారని ఏమాత్రం కూడా ఆలోచించడానికి లేదు. ఇక ముఖ్యంగా మనం చూస్తే ఈరోజు వీరికి రాహు ప్రభావం వల్ల దృష్టిని పొందుతున్నాడు మరియు మనలోని లోతులో ఉన్నటువంటి దాగిన విషయాలు వెలికి తీసేటువంటి సమయం. అలాగే శుక్ర ప్రభావం వల్ల వీరికి పాత విషయాలు వెలుగులోకి వస్తాయి. ముఖ్యంగా వ్యక్తిగత సంబంధాలలో వీరికి బయటపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక శ్రమను కలిగించేటువంటి మార్చిగా శక్తి అటువంటిది శనిస్తుంటాడు. ఈ సమయంలో వీరి యొక్క మానసిక స్థిరత్వంతో నడిపించగలిగితే జీవితంలో తిరుగు అనేది వీరికి అస్సలు ఉండదు.
అయితే ముఖ్యంగా ఈరోజు సాయంత్రం లోపల వీరికి వినబోయేటువంటి జరగబోయేటువంటి సంఘటనలు తెలిస్తే అస్సలు ఊహించలేరు. ఈరోజు కుంభరాశి వారు ఎదుర్కొనేటువంటి శక్తివంతమైనటువంటి సంఘటనలు ఇవే. వీరి భూమి కింద కాళ్ళు కంపించినటువంటి సందర్భాలు కూడా ఈ విధంగా ఉండబోతున్నాయి. కాబట్టి వాటన్నిటి గురించి కూడా మీకు వివరంగా చెప్తాను, కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. ఇక చూస్తే ముఖ్యంగా కుంభరాశి వారు ఈ పంతొమ్మిదిన వీరికి కాళ్ళ కింద భూమి కంపించని సమస్యలు, ఇబ్బందులు, సందర్భాలు ఏమేమి ఉన్నాయంటే, మీ రహస్యమైనటువంటి కుట్ర జరుగుతుందని తెలిసినప్పుడు, అది ముఖ్యంగా తెలిస్తే మీరు ఎంతో ఇష్టపడుతున్నటువంటి వ్యక్తి, మీరు ఎంతో అభిమానిస్తున్నటువంటి వ్యక్తి, మీరు ఏ విధంగా అయితే ఆ వ్యక్తి మీకు మనకి సహకరుడు, మంచివాడు, నమ్మినవాడు, నమ్మిన బంటు అని ఎవరైతే అనుకుంటారో అటువంటి వ్యక్తి దగ్గర నుంచి మీ దగ్గర బంధువు, స్నేహితుడు లేదా బిజినెస్ పార్ట్నర్ దగ్గర నిజానికి వాళ్ళు మిమ్మల్ని మోసం చేసేటువంటి వ్యక్తిగా అనిపించినప్పుడు, అది ఈరోజు సాయంత్రం లోపల ఆ వ్యక్తి నిజస్వరూపం మీకు బయటపడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఆ వ్యక్తి అనేది మీరు ఆ వ్యక్తి గురించి తెలిస్తే అసలు మీ యొక్క కాళ్ళలో భూమి కంపిస్తున్నట్లుగా అనిపిస్తుంది. మీరు అస్సలు ఊహించలేరు, ఈ వ్యక్తిని నేను ఇన్నిగా నమ్మి వీడు నాపై ఇంత ఇబ్బంది పెడుతున్నాడని. ఎందుకంటే మీరు పూర్తిగా నమ్మినటువంటి వ్యక్తి మీకు నీడలా దూరం అవుతారు. ఈ స్థితికి కుంభరాశి వారు యొక్క మనస్తాపాన్ని అందించేందుకు కూడా నిలబడతాయి. రెండవది, ఊహించని నిజం బయటపడటం. ఈరోజు ఎవరి గురించైనా మీరు అనుకున్నది అబద్ధం అబద్ధమవుతుందో లేదా ఒక ఆపదలో ఉన్నవారు మీతో నిజాన్ని పంచుకుంటారు. ఇది నిజంగా ఊహించది ఊహించనిది. ఉదాహరణకు మీ స్నేహితుడు నిజంగా మీరు ఊహించినంత మంచివాడు కాదని మీకు తెలుస్తుంది. అది కూడా మీకు ఎవరో గోప్యంగా చేసుకున్నటువంటి నిర్ణయం ఇప్పుడు మీ ముందుకు రాబోతుంది. అది మీకు ఇబ్బందికరంగా అనిపిస్తుంది. అలాగే ఆర్థికంగా మీకు ఊహించని విధంగా కొంచెము రాబడి వచ్చినప్పటికీ అది మీకు అనుకోని విధంగా నష్టాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎవరో తిరిగి చెల్లించినట్లుగా ఉన్నటువంటి అప్పు ఒక్కసారిగా వచ్చి పడడం, లేదంటే ఉద్యోగంలో పదోన్నతి పిలుపు రావడం మీరు అస్సలు ఊహించలేనిది. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు అనుకోని రహస్యం కూడా మీకు బయటపడుతుంది. మీరు ప్రేమలో ఉన్నటువంటి ఏదైనా రహస్యం కొనసాగిస్తే అది ఈరోజు సాయంత్రం లోపల మీకు అందరికీ తెలిసిపోయే అవకాశం కనిపిస్తుంది. ఆ రహస్యం వల్ల మీరు ఊహించని విధంగా ఇబ్బందులు పడి సమస్యలు పడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అప్పుడు మీ భూమి కింద కాళ్ళు లేవన్నట్టుగా కంపించినంత అంత పని అవుతుంది. అలాగే పాత జ్ఞాపకం లేదా ఒక లేఖ, ఒక ఫోన్ కాల్ ద్వారా మీకు ఎప్పుడో మర్చిపోయినటువంటి వ్యక్తి తిరిగి మాట్లాడడం మీకు సంతోషాన్ని కలిగిస్తున్నప్పటికీ అనుకోని రహస్య సంబంధం బయటపడడం వల్ల మీరు ఏదైనా రహస్యం కొనసాగిస్తే అది ఈరోజు సాయంత్రం లోపల కూడా అది బయటపడేటువంటి అవకాశాలు కూడా మీకు కనపడుతూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా మీకు బలంగా కనపడుతుంది. ఇక భవిష్యత్తుపై నమ్మకం కోల్పోయేటటువంటి అవకాశాలు కూడా మీకు కొంచెం కనిపిస్తున్నాయి ఒక్కొక్కసారి. ఎందుకంటే మీరు ఒక్కొక్కసారి ఎంత పూజ చేసినా సరే ఫలితం లేకపోవడం, దేవుడు లేడా అన్న భావన కూడా మీ భూమి కింద కాళ్ళు వెళ్ళిపోయినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే భగవంతుడి మీద మీరు పెట్టినటువంటి నమ్మకం, విశ్వాసం అన్నీ కూడా మీకు మంచిగా ఒక మంచి అవకాశాలుగా మీకు నిలబడతాయి. ఎలాంటి విషయాల్లో మీకు భూమి కింద కాళ్ళు లేవని కంపించినట్టుగా అనిపిస్తుంది. చెప్పానని బాధపడకూడదండి. ఒకరికి ఇబ్బంది రావాలని కాదు. ముఖ్యంగా కుంభరాశి వారిలో అకాలంగా ప్రియమైనటువంటి వ్యక్తి మీకు మీకు ఎప్పుడైతే మీ జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తాడో, లేదా మీ జీవితాన్ని వెలుగులోకి తీసుకువెళ్తాడో, లేదా మీ జీవితంలో ఒక వెలుగు తీసుకొచ్చేటువంటి వ్యక్తి అకాల మరణ వార్త కూడా మీకు వాళ్ళ యొక్క ఇప్పుడు నేనేం చేయాలి అన్నటువంటి హోప్లెస్గా మీకు నిలబడేటువంటి సందర్భాలు కూడా కొద్దిగా కనిపిస్తున్నాయి. అలాంటి మరణ వార్తలు ఎవరికి జరగాలని కాదు, కానీ కుంభరాశి వారి యొక్క జీవితంలో కాళ్ళ కింద ఊపిరి లేనట్టుగా అయిపోతుంది. అలాంటి సందర్భాలు కూడా కొన్ని కొన్ని చికాకులు, ఇబ్బందులు కూడా కొద్దిగా కలిగేటువంటి అవకాశాలు వీరికి కనిపిస్తూ ఉన్నాయి. రెండవది, వీరి యొక్క జీవితంలో ఎదగడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఒకే చోట నిలిపేయడం, భవిష్యత్తుపై నమ్మకం పోతుంది. ఎవరో ఊహించదగ్గటువంటి దగ్గర నుంచి డబ్బు రాకపోతే భూమి మీద లేనట్టు ఫీలింగు, ఎవరు కూడా మీకు సహకారం లేనటువంటి సందర్భాలు కూడా కుంభరాశి వారికి బలంగా కనపడుతున్నాయి. ఇలాంటి విషయాలన్నీ కూడా వీరి యొక్క జీవితంలో ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు వీరిని అడుగడుగునా చికాకుల్లో కలిగించేటువంటి సందర్భాలు వీరికి అడుగడుగునా కనిపిస్తూనే ఉంటున్నాయి. కాబట్టి ఇదొకటి. ఇకపోతే కుంభరాశి వారికి ఎదగాలని ఎప్పటికెప్పుడు అనుకుంటూ ఉంటారు. అంటే ఉద్యోగ రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, చదువు విషయంలో కానీ, ప్రేమ విషయంలో ఏదైనా కావచ్చు. చాలా రోజులు శ్రమపడి ప్రాజెక్ట్ రద్దయితే అప్పుడు వారికి ఒక్కసారిగా లోకం తిరిగి చుట్టేసినట్టుగా అనిపిస్తుంది. నాకు ఎందుకు ఇలా జరుగుతుంది అన్న ప్రశ్న వీరిని మానసికంగా భూకంపం కలిగించేటువంటి విధంగా తలపిస్తుంది. ఇక జీవితంలో ఎటువంటి పని ఎవరిని నమ్మకూడదన్న ఆలోచన, అసలు ఇలాంటి విషయాల్లో కూడా మనం ముందుకు వెళ్ళకూడదన్న ఆలోచన వీరిని పూర్తిగా డామినేట్ చేస్తుంది. తమను ఎక్కువగా నమ్మిన వారు వెనక నుంచి మోసం చేసినప్పుడు కుంభరాశి వారిలో రిలేటివ్స్ రిలేషన్లో చాలా లాయల్గా ఉంటారు వీరు. వాళ్ళు ఎవరైనా చీట్ చేస్తే ఇంతవరకు ఉన్నటువంటి భూమి లేనట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే వారు ఇంటిగ్రేట్ వారి జీవితంలో చాలా బలహీనంగా చేస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా చూస్తే తల్లిదండ్రులు, గురువులు, సీనియర్స్, సిటిజన్స్, స్పిరిచువల్ మానిటరీస్ టైంలో కూడా ఆరోగ్యాలు పాడవుతే వారు సైలెంట్గా హృదయం కుదింపి వేస్తుంది. ఎందుకంటే వారు జీవితం వారు ఉన్నారు మనకి ధైర్యంగా అనుకున్నటువంటి సందర్భాలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. అలాంటి సందర్భాలు కూడా వీరి జీవితాన్ని కుదిపివేసి వీరికి మానసికంగా ఇబ్బంది కలిగిస్తుంది. అదేవిధంగా పబ్లిక్గా అవమానం జరిగినప్పుడు చిన్న చిన్న మాటలు కూడా దీర్ఘకాలికంగా గుర్తుపెట్టుకొని బాధపడతారు. వాళ్ళ కాళ్ళు వాళ్ళపై వాళ్ళకి మనసు వెయిట్లెస్ అయిపోయినట్టుగా అనిపిస్తుంది. మనసంతా అదొక రకంగా అయిపోతుంది. వీరు మానసికంగా ఒత్తిడి, మానసిక ఇబ్బందుల్లోకి వెళ్తారు. కాబట్టి వీరు ఎప్పుడు కూడా ఎదగడానికి ప్రయత్నించేటటువంటి ప్రత్యేకమైనటువంటి సమయాలు వీరికి ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మీరు కుంభరాశి వారు ఒకసారి భూమి కింద కాళ్ళు కంపించకపోవడం, భవిష్యత్తులో మీకు ఏదైనా అడుగులు వేయడానికి కూడా ఒక సూచకమని మనం అనుకోవాలి. ఎప్పుడూ కూడా ప్రతి విషయం మనకి డౌన్ అవుతుంది, మన జీవితం అయిపోయిందని ఎప్పుడూ కూడా మీరు అనుకోకూడదు. కాబట్టి విశ్వాన్ని సృష్టించడానికి శూన్యం అవ్వాలి. ఆ శూన్యం రోజు కలిగేటువంటి భయమే, కలిగినటువంటి భయమే. కాబట్టి ధైర్యంగా ఉండు, నీ మనసే నీకు శక్తినిస్తుంది. ఇక మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ రాయడం అయితే తప్పకుండా మర్చిపోకండి. తప్పకుండా మేము చెప్పిన వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి ముగ్గురికి. స్వస్తి.